ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. బదరికాశ్రమానికి అనుకోకుండా విశ్వామిత్రుడు వచ్చాడు. తేజశాలి అయినటువంటి శివపుత్రుణ్ణి చూసి ఆనందంతో నమస్కరించాడు. కుమారస్వామి విశ్వామిత్రుణ్ణి చూసి పలకరించి తనకు పేరు పెట్టే ఉపనయనం జరిపించమని చెప్పి కోరాడు. నాకు పేరు పెట్టండి, ఉపనయనం చేయండి అని. కానీ విశ్వామిత్రుడు తాను బ్రాహ్మణ్ణి కాదని క్షత్రియుడినని ఆలోచించాడు. అప్పుడు కుమారుడు ప్రేమతో, విశ్వామిత్ర, నువ్వు నా వరంతో బ్రహ్మర్షివయ్యావు కదా, సంశయించకుండా నా ఆజ్ఞతో సంస్కారాలను జరిపించు నాకు అన్నాడు. కానీ ఇక్కడ జరిగిన విషయాన్ని ఎక్కడా ఎవరితోనూ చెప్పకు అన్నాడు. విశ్వామిత్రుడికి ఆ బాలవాక్కులు బ్రహ్మవాక్కుల్లాగా వినిపించాయి. హృదయంలో ఏదో మూలలో దాగి ఉన్నటువంటి కులమత భేదం పోయింది. దానికి తోడు మనస్సులో కొద్దిగా మిగిలి ఉన్నటువంటి రజోగుణం కూడా ఎగిరిపోయింది. ఇక ఆనందంతో శివకుమారుడికి వేదోక్త విధానంలో సంస్కారాలు చేసి కుమారుడికి సుబ్రహ్మణ్య అని నామకరణం చేశారు. వేదం పరమాత్మను సుబ్రహ్మణ్య అనే నామంతో వర్ణిస్తుంది. అందుకే విశ్వామిత్రుడు ఆ పేరు పెట్టాడు. రోజులు గడుస్తున్నాయి. శివపుత్రుడు పుట్టాడనేటువంటి వార్త తెలిసి అన్ని చోట్ల వెతకసాగారు. ఎవరు చూడండి ముందుకిప్పుడు. కానీ సుబ్రహ్మణ్యుడి లీల వల్ల, అంటే బదరికాశ్రమానికి మాత్రం రాలేదు ఈ దేవతలు, అన్ని చోట్ల వెతుకుతున్నారు. ఇంతలో సుబ్రహ్మణ్యుడు చిన్న లీల చేశాడు దేవతలకి. అదేమిటంటే, ఒకసారి బదిరిలో ఉన్నటువంటి కుమారస్వామికి దేవసభను చూడాలని కోరిక కలిగి ఒక్క ఎగురెగిరి దేవసభలో ప్రత్యక్షమయ్యాడు. ఆ సభలో మహావిష్ణువు, ఇంద్రుడితో సహా దేవతలందరూ అకస్మాత్తుగా కనిపించినటువంటి ఆ పిల్లవాణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. ఇంతకుముందు ఆ పిల్లవాణ్ణి చూడకపోవటంతో అతణ్ణి శివకుమారుడిగా గుర్తించలేకపోయారు. దేవతలు, నాయనా నువ్వెవరివి అని అడిగారు. అందుకు సుబ్రహ్మణ్యుడు ఏమీ మాట్లాడక ఒక్కసారి దేవసభనంతా పరికించి చూసి నవ్వుతూ మాయమైపోయాడు. ఆ తర్వాత దేవతలకు ఆ వచ్చినటువంటి బాలుడే శివకుమారుడు అని తెలిసింది. మళ్ళీ కుమారుడి ఆయన కోసమంతా వెతకడం ప్రారంభించారు.
ఇది ఇలా ఉండగా ఒక్కసారి పార్వతీదేవి తన పుత్రుణ్ణి వెంటనే చూడాలని పట్టుబట్టిందట. అప్పుడు సూర్యుడు, ప్రభు, ప్రకాశంలో నాకన్నా కోటి రెట్లు ఎక్కువగా ఉన్నటువంటి ఆ పిల్లవాడిని నేను గంగా తీరంలో గల శరవణంలో చూశాను. కానీ కాలధర్మం వల్ల అస్తమించవలసి వచ్చింది నేను. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు అన్నాడు. తర్వాత చంద్రుడు నోరు విప్పాడు. మహేష, శివకుమారుణ్ణి కృత్తికలు బదరికాశ్రమంలో తమ ఇంటికి తీసుకువెళ్ళటం నేను చూశాను. జలాది దేవతలు చెప్తారు ముందుకి, దేవా, సూర్యకాంతితో వెలిగిపోతున్నటువంటి ఆ శివకుమారుడికి ఆ కృత్తికలు స్తన్యం ఇవ్వటం మేమంతా చూశామన్నారు. ఇక సంధ్యాదేవి, రాత్రి దేవత, దినాది దేవత కృత్తికలు కుమారుణ్ణి ముద్దుగా కార్తీక అని పిలుచుకుంటూ రాత్రులు నిద్ర కూడా మాని ప్రేమగా పోషిస్తున్నారు. ఆ పిల్లవాడిని నానా వస్త్రాలతోనూ ఆభరణాలతోనూ అలంకరించి శ్రేష్టమైన పదార్థాలను తినిపిస్తున్నారు అని చెప్పారు. తన కొడుకు జాడ తెలుసుకొని సంతోషంతో ఆది దంపతులైనటువంటి శివపార్వతులు తక్షణమే తమ పుత్రుడున్న చోటుకి గణాలను పంపించారు. ఎక్కడున్నాడో తెలుసుకురండి, మేము చూడాలా అని చెప్పేసి శివగణాలన్నీ కూడా వెళ్ళాయి చూడటానికి. జై గురుదత్త.